Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినాన్ని ప్రభువారు మనకు అనుగ్రహించినందుకు దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. రండి ప్రియా దైవ జన్మ, ఈ దినము ఉదయకాల ధ్యానం చేయటానికి దేవుడిచ్చినటువంటి ఒక లేఖనాన్ని చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి యోహాను సువార్త ఆరో అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. యోహాను సువార్త ఆరో అధ్యాయం పన్నెండవ వచనం. వారు తృప్తిగా తినిన తరువాత ఏమీయూ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను. కాబట్టి వారు భుజించిన తరువాత వారి యొద్ద మిగిలిన ఐదు యవల రొట్టెలు ముక్కలు పోగు చేసి పన్నెండు గంపలకు నింపిరి. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని, సారాంశం తెలియచేయమని, అందరికీ నీ స్వరం వినిపించమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, మనం ధ్యానం చేస్తూ వస్తున్నాము ప్రభురాత్రి భోజన రహస్యము. మరి అనేక అంశాలు ధ్యానం చేసి ఈరోజుకు ఈ కార్యక్రమాన్ని ముగింపులోకి తీసుకొని వచ్చాం. మరి దైవజనులు అపోస్తలుడు డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫిర్ గారు ప్రభురాత్రి భోజన రహస్యం అనే బుక్కు రాసి ఎన్నో విషయాలు మనకు తెలియచేశారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేను సేవకు రాకమునిపే ఆ బుక్ చదవటం వలన నేను నా పరిచర్య ప్రారంభం నుండి మరి ప్రభురాత్రి భోజనాన్ని ఇప్పుడు నేను బోధించినటువంటి ఆ పద్ధతులన్నీ చేసుకుంటూ వచ్చాను. అయితే ఈరోజు చివరి యొక్క సందేశం ఏమిటి అంటే, ప్రభు ప్రభురాత్రి భోజనము భుజించిన తర్వాత ప్రభు శరీరము ప్రభు రక్తము మిగిలిన తర్వాత ఆ ప్రభు శరీర రక్తానికి వినియోగించే ఆ ద్రవ్యాలను, మిగిలినటువంటి ద్రవ్య పదార్థాలను ఏమి చేస్తున్నారు, మిగిలిన ముక్కలను ఏం చేస్తున్నారు, మిగిలిన ముక్కలను ఏమి చేయాలి, ఎలా వినియోగించాలి అనేది ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకు కొన్ని విషయాలు నేర్పించటానికి ఇష్టపడుతున్నాడు. జాగ్రత్తగా వినాలి ప్రియా దైవ జనాంగం, దైవ జనాంగమా, దేవుని ప్రజలారా. యేసు తన శిష్యులతో చెప్పినటువంటి మాటలు, ఇక్కడ రాయబడినటువంటి సంగతులు యోహాను సువార్త ఆరో అధ్యాయము ఈ పన్నెండవ వచనంలో రాయబడినటువంటి మాటలను మనం చదువుకున్నాం. మన ప్రభు అయిన యేసు ఐదు రొట్టెలను రెండు చేపలను ఆశీర్వదించి అభివృద్ధి చేసి ఐదు వేల మందికి ఆహారముగా పంచిపెట్టాడని మనందరికీ తెలిసినటువంటి విషయము. ఆ అద్భుత సూచక క్రియ జరిగి జరిగించినటువంటి తరువాత యేసు తన శిష్యులకు ఇచ్చి తన శిష్యులకు ఇచ్చినటువంటి ఆజ్ఞ, లేదంటే చెప్పినటువంటి ఆ ఆ కట్టుబాటు, మిగిలిన ముక్కలు ఏమీ నష్టపడకుండా పోగు చేయండి, మిగిలిన ముక్కలు ఏమీ నష్టపడకుండా పోగు చేయండి. ఎందుకంటే ఆ ముక్కలు దేవుని అద్భుత శక్తి చేత ఆశీర్వదించబడినటువంటి ముక్కలు. ఆ రొట్టె ముక్కలు ఆ రొట్టె ఆ రొట్టె ముక్కల మీద దేవుని శక్తి వినియోగించబడింది. ఆ ముక్కలు దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి రొట్టె ముక్కలు. అందుచేత అవి చాలా విలువైన విలువైన రొట్టెలు. ఏంటండి, చాలా విలువైనవి. ఎందుకు విలువైన అంటే దేవుని చేత ఆశీర్వదించబడ్డాయి. దేవుడు ఆశీర్వదించాడు. దేవుని శక్తి ఆ రొట్టె ముక్కల మీద ఆ రొట్టె ముక్కల మీద ఉంది. వాటిను చులకనగా చూడకండి. చులకనగా చూడటానికి వీలు లేదు. వాటిని చులకనగా చూడటానికి వీలు లేదు. వాటిను వాటిను ప్రశస్తంగా ఏమండి యేసునాథుడే ఎంచాడు కాబట్టి వాటిను ఎంత మాత్రము పారవేయకూడదు, చులకనగా చూడకూడదు. ఆ ముక్కలను పారవేయకూడదు, చులకన చూడకూడదు, ఏమీ నష్టపరచకండి అన్నాడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఎందుకంటే యేసు యేసు ప్రభు శరీరాన్ని, యేసు ప్రభు రక్తాన్ని ఈనాడు చాలామంది తయారు చేసిన తర్వాత ఆదివారము సమాజ కూటంలో రక్షణ పొందిన వారికి ఇస్తున్నారు. సేవకులు సేవకురాలు తీసుకొని తింటున్నారు. ఆ మిగిలినటువంటి ఆ ముక్కలను చాలామంది ఏం చేస్తున్నారు అంటే ఆ మిగిలిన ముక్కలను ఆ ఇంట్లో పని మనిషికి ఇవ్వటము, ఇంట్లో పని చేస్తున్నట్టు పని మనుషులకి ఇవ్వటము, లేకపోతే చిన్నపిల్లలకి ఇవ్వటము, లేకపోతే రక్షణ లేని వారికి ఇవ్వటము, ఇలాగూ చేస్తున్నారు. ఇది చాలా పాపము, ఇది చాలా పాపము. ఎందుకు పాపం అంటే, అరణ్యములో యేసు ఆశీర్వాదించినటువంటి ఆ రొట్టె ముక్కలను యేసు శరీరము కావు, అవి మామూలు ముక్కలే, వారి శరీర సంబంధమైనటువంటి ఆకలి తీర్చే పదార్థాలే కానీ ఏమండి, అవి ప్రభు శరీరము కాదు, ప్రభు రక్తం కాదు. ఆ రొట్టె ముక్కలు మాత్రమే ఆయన వాటిను నష్టపరచకండి అని మన ప్రభు ఆజ్ఞాపించాడంటే, ప్రభురాత్రి భోజన సమయంలో ఇరవబడే ఆ రొట్టెను ఇంకెంత ఇంకెంత అధికమైన ఇలువగలవో ఒక్కసారి సేవకులు, బోధకులు, సువార్థికులు అర్థము చేసుకొని మనం వినియోగించవలసినటువంటి బాధ్యత ఉంది. ప్రియాదైవ జన్మ, ఆదివారము పరిశుద్ధ సమాజ కూటములో పరిశుద్ధ సమాజ కూటములో రొట్టె విరిచే కార్యక్రమం జరుగుతుంది. అందును బట్టి దేవుడు ఆ రొట్టె మీద ప్రత్యేకంగా తన శక్తిని వినియోగిస్తాడు. ఆ సమయంలో దేవుని శక్తి అసాధారణమైన స్థాయిలో ఆ రొట్టె మీదకి దిగి వచ్చి ఆ రొట్టె సాక్షాత్తు యేసు శరీరము, Yesukreesthu శరీరంగా మార్చి మార్చి ఏమండి, విశ్వాసి యేసు శరీరమని భుజించి ఆ జీవించటానికి ఆ జీవనార్థమైనటువంటి ఆ భోజనము, జీవనార్థమైనటువంటి ఆ భోజనము అంతటి ఉన్నతమైన స్థాయిలో దేవుని శక్తి చేత ఆశీర్వదించబడినటువంటి ఆ రొట్టె ముక్కలను మనము ఏమండి ఎలా చూడాలి? అరణ్యములో దేవుడు ఆశీర్వాదించినటువంటి ఆ రొట్టెలనే దేవుడు అంత ఇదిగా చూస్తే, సమాజ కూటములో ఆదివారము మనము ప్రభు శరీరములు, ప్రభు శరీరం ప్రభు రక్తమని వాక్యానుసారంగా ప్రార్థన చేస్తాం. ఏమని ప్రార్థన చేస్తాము? మట్టిని తీసి మనిషిని తయారు చేసావయ్యా, ఆగ్నేయగానే భూమి ఆకాశాలు కలిగాయ్యా, నువ్వు మట్టిని తీసి మనిషిని తయారు చేశావు, ఆ మనిషిలో జీవం ఊదావు. ఆ జీవం ఎప్పుడైతే ఊదావో నరుడు జీవాత్మయ్యాడు, మీరు పరమాత్మ అయ్యారు. కానా వివాహంలో ద్రాక్షారసం అయిపోయినప్పుడు నీళ్లతో నింపమన్నారు బాణలు. నీళ్లతో నింపబడినటువంటి ఆ బాణలు రుచిగల ద్రాక్షరసమైనది. మరి ఈ రొట్టె నీ దాసురాలు తయారు చేసినటువంటి రొట్టె నీ శరీరంగా ఎందుకు మార్చరు? మీరు మారుస్తారు, మార్చండి ప్రభు అని తన దాసుడు దాసురాలు ప్రార్థన చేసినప్పుడు ఆయన సాక్షాత్తు యేసుక్రీస్తు శరీరంగా మార్చి సంఘములో సేవకులకు అప్పగిస్తాడు దేవుడు. అలాగే ద్రాక్ష పండ్లు తెచ్చి పిసికి ఆ ద్రాక్ష రసాన్ని ప్రార్థన చేస్తే సంఘములో యేసుక్రీస్తు ప్రభువారు ఆ ద్రాక్ష రసాన్ని కానా వివాహంలో నీళ్లను ద్రాక్షరసముగా మార్చిన యేసయ్య ఆ ద్రాక్షరసాన్ని యేసు రక్తముగా మార్చాడు. మార్చబడినటువంటి ఈ యొక్క ఆయన శరీరము ఆయన రక్తము ఎంత ఇలువగా మనము గౌరవించాలో ఒకసారి ఆలోచించాలి. చాలా సంఘాల్లో ప్రభురాత్రి భోజన కార్యక్రమాన్ని కార్యక్రమం తర్వాత మిగిలినటువంటి రొట్టె ముక్కలను ఏం చేస్తారో తెలుసా? వారు నానా రీతులుగా వాటిను అవమానపరుస్తారు, నానా రీతిలుగా అవమానపరుస్తారు. ఇందాక చెప్పుకున్నాం కదా, పని మనుషులకి ఇవ్వడము, లేదంటే రక్షణ లేని పిల్లలకి ఇవ్వటము, ఇంకా చిన్న పిల్లలకి ఇవ్వటము, అటువంటి పనులు చేస్తున్నారు. అలా చేస్తే చాలా అపచారము, చాలా దోషము, చాలా నేరము ప్రియాదయ జన్మ. ఆ రొట్టె ముక్కలు పరిశుద్ధ సమాజ కూటములో ప్రార్థన పూర్వకంగా భుజించినప్పుడు మాత్రమే అవి క్రీస్తు శరీరంగా మారతాయి కదా, క్రీస్తు శరీరంగా మారతాయి కదా. ఆ తర్వాత సాధారణ సమయంలో వాటిను మామూలుగా రొట్టె ముక్కలుగా ఎందుకు పరిగణించకూడదు? అలా ఆ రొట్టె ముక్కలను ఆ రొట్టె ముక్కలు విశేష ప్రాముఖ్యాన్ని, దివ్య ద్ర దివ్య దివ్యత్వాన్ని ఆపాదించటము ఒక విధంగా వాటిను విగ్రహ విగ్రహములుగా మార్చటమే కదా అని కొందరు వాదిస్తూ ఉంటారు కొందరు వాదిస్తూ ఉంటారు. కాదు కాదు, విగ్రహములుగా మార్చటం కాదు. తినేటప్పుడే ఆయన శరీరమై తిన్న తర్వాత మళ్ళీ మామూలు ముక్కలు అవ్వు. అది ఆత్మీయ స్థితికి ఎదిగిన వాళ్ళు ఆలోచించే ఆలోచన కాదు. అది క్రీస్తును ప్రేమించే వ్యక్తి ఆలోచించే ఆలోచన కాదు. అవసరాలు తీర్చుకోవటానికి ఆలోచించే ఆలోచనలు ప్రియాదైవ జనమ. అట్లా అనట అట్లా అనటానికి వీలు లేనే లేదు.
అలా వాదించేవారు చాలామంది ఉంటారు. ఏమండి, మనకు బాగా తెలుసు. అయితే మనం ఫస్టే యోహాను సువార్తలో ఆరో అధ్యాయంలో ఆ పన్నెండు పదమూడు వచనాల్లో మనం చదువుకున్నాము. ఏం చదువుకున్నామంటే ఆ వచనాల్లో దాన్ని ఉదహ ఉద ఉదహరించబడిన ప్రకారము ఆశీర్వాదించబడినటువంటి రొట్టె ముక్కలు నష్టపరచకండి అని యేసు చెప్పటము తప్పు కాదా? ఆ మాటలను బట్టి ఆ ముక్కలను విగ్రహారా విగ్రహారా విగ్రహములుగా ఆరాధించినట్టు అనుకోవాలా? విగ్రహారాధన అనుకోవాలా? యేసు ప్రభు మామూలు శారీరక సంబంధమైనటువంటి రొట్టె ముక్కలు, ఏమండి, శారీరక సంబంధమైనటువంటి శారీరానికి బలమిచ్చే రొట్టె ముక్కలను, చేప ముక్కల్ని దేవుడు అంత గౌరవిస్తే, తండ్రి అయిన దేవుని శక్తి వాటి మీద ఉందని గౌరవించి నష్టపరచొద్దు, గంపలకెత్తమని దేవుడు గంపలకెత్తిస్తే, ఈ ఈ రొట్టె ముక్కలను మనము ఎలాగా అగౌరవపరుస్తాము? ఒక్కసారి ఆలోచించండి. అవి విగ్రహారాధన కాదండి. విగ్రహారాధన ఎందుకైతే మనం గౌరవించవలసినటువంటి ఆ ఆ విధానము మనం గౌరవించాలి. ఏమండి, అరణ్యములో రొట్టె ముక్కలను నష్టపరచకుండా పోగు చే చేసినప్పుడు శిష్యులు వాటికు ఎటువంటి ఎటువంటి గౌరవాన్ని ఇచ్చారో కనీసం అటువంటి గౌరవాన్ని అయినా మనం ఏం చేయాలి తెలుసా? ఆదివారము విరవబడే రొట్టెలకు, ఆదివారము విడవబడే రొట్టె ముక్కలకు ఇవ్వడము అది సమంజస్యం కాదా? న్యాయం కాదా? ఆలోచించాలి. బాగా ఆలోచించి దేవుని సమాజ కూటములో యేసుక్రీస్తు శరీరాన్ని, యేసు ప్రభు రక్తాన్ని గౌరవించవలసినటువంటి బాధ్యత నీ మీద నా మీద ఉంది. అందుచేత ప్రభు బల్ల కార్యక్రమంలో మిగిలిపోయినటువంటి రొట్టె ముక్కలను, ద్రాక్షరసాన్ని కూడా మనం ఎంతో భయభక్తులతో జాగ్రత్తగా భద్ర జాగ్రత్తగా భద్రపరచాలి. వాటిను చిన్నపిల్లలకు ఇవ్వకూడదు. సమాజ కూటమిలో చిన్నపిల్లలకు మనము ఆ రొట్టె ముక్కలు ఇవ్వము కదా. పరిశుద్ధపరచబడినటువంటి ఆ రొట్టె ముక్కలను మనము సమాజ కూటములో ఎవరికి పడితే వారికి ఇవ్వము. ఏమండి, సమాజ కూటము ముగించిన తర్వాత కూడా పిల్లలకు ఇవ్వకూడదు. రక్షణ పొందని వ్యక్తులకు ఆరాధన కూటంలో, సమాజ కూటము సమాజంలో ప్రభు రొట్టెను అనర్హులకు ఎంత మాత్రము ఇవ్వము. ఆ కూటంలో కూడా ముగిసిన తర్వాత కూడా రక్షణ పొందని వారు ఆ రొట్టెను తినకూడదు. కాపరి చాలా జాగ్రత్తగా ఉండాలి. కాపరి అజాగ్రత్తగా ఉండకూడదు, కాపరి జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయంలో? యేసు ప్రభు శరీర విషయంలో, రక్త విషయంలో. ఏదో నువ్వు ఇచ్చేసి ఎవరికి అప్పచెప్పి చేతులు కడుక్కొని పోకూడదండి. పోకుండా చాలా జాగ్రత్తగా చూసుకొని చూసుకొని ఏమండి ఆ యొక్క శరీరం రక్తము యేసు ప్రభు దాన్ని గౌరవించి దానికి ఇవ్వాల్సినటువంటి విలువ సమయం ఇచ్చి చాలా భద్రపరచాలి. మిగిలిన ముక్కలు చాలా భద్రపరచాలి. కాబట్టి సాధ్యమైనంత వరకు మిగిలిన రొట్టె ముక్కలను ద్రాక్షరసాన్ని సంఘ కాపరే భుజించి పానము చేయడము ఉత్తమము. పాత నిబంధన కాలములో కూడా సముఖపు రొట్టెలను కేవలము యాజకుడు మాత్రమే తినాలి అనే నిబంధన ఉండేది. అయితే క్రొత్త నిబంధన కాలములో విశ్వాసులందరూ విశ్వాసులందరూ యాజకులేనని లేఖనము తేటగా చెప్పుచున్నది కనుక ప్రభువు బల్ల మీద రొట్టెను విశ్వాసులందరూ తింటున్నారు. అయితే క్రొత్త నిబంధన కాలంలో కూడా సంఘ కాపరులు, సువార్త సేవకులు సాధారణ విశ్వాసుల కంటే ఉన్నత స్థాయి యాజకులుగా పరిగణించబడుతున్నారు. ఏమండి, ఒక ఉన్నత స్థాయి అంటే విశ్వాసుల కంటే సువార్థికులు ఒక స్థాయి, సువార్థికుల కంటే సేవలకు సేవకులు ఒక స్థాయి. ఎందుకంటే వాళ్ళు అభిషేకము పొందుతున్నారు కాబట్టి వారు ఏంటంటే వారు ఉన్నత స్థాయి యాజకులుగా పరిగణింప పరిగణింపబడుతున్నారనేది కూడా తిరుగులేని లేఖన సత్యం అండి. అది లేఖన సత్యము. కాబట్టి అందుచేత మిగిలినటువంటి రొట్టె ముక్కలను కాపరులే తిని ఆ తర్వాత మిగిలిన ద్రాక్ష రసాన్ని తాగటము మంచిది. ఒకసారి కొరింథీ పత్రిక తొమ్మిది అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు కూడా తర్వాత చదువుకోండి. మీరు చదువుకుంటే కొన్ని విషయాలు మనకు అక్కడ కనపడతాయి. ఒకవేళ ఆయా కారణాల వల్ల అలా చేయడము వీలు కాకపోతే రక్షింపబడినటువంటి విశ్వాసులు, సంఘ పరిచారకులు ఎవరైనా ఆ పవిత్ర భోజనము ద్రవ్యాలను భుజించే భుజించి ఆ యొక్క రక్తాన్ని పా పానము చేసే అర్హత అవకాశం ఉంటుందనేది మనము చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఆయా కారణాలు అంటే ఏమిటి చూడండి, చాలా జాగ్రత్తగా వినండి. ప్రతి ఆదివారము మరి ఏదైనా ఒక దూర దూరదేశానికి లేదంటే ఆయా ప్రాంతాలకు వెళ్ళవలసి వస్తే త్వరగా ఆ కార్యక్రమాన్ని మిగిలినటువంటి ప్రభు శరీరాన్ని రక్తాన్ని తినేసి వెళ్తే మంచిది. ఒకవేళ వెళ్ళకపో వెళ్ళటానికి కూడా అవకాశం లేకుండా ఏదైనా మర్చిపోయి వెళ్తే అప్పుడు అక్కడ ఉన్నటువంటి సువార్తికులు, అక్కడ ఉన్నటువంటి ఆ దేవుని పిల్లలు తీసుకొని తినాలి. ఒకవేళ ఇంకా ఏమైనా మర్చిపోతే ఆ మర్చిపోయినటువంటి విషయాలను ఏం చేయాలి తెలుసా? చాలా జాగ్రత్తగా ఆ యొక్క ప్రభు శరీరమును, ప్రభు రక్తమును మిగిలిపోయి ఒక రోజు రెండు రోజులు ఉంటే అప్పుడు తినటానికి అవ్వదు. కాబట్టి చాలా జాగ్రత్తగా మనుషులు తిరగని చోట, మనుషులు ప్రయాణము చేయని చోటుకెళ్ళి, మనుషులు నడవని చోటుకెళ్ళి తీసుకెళ్ళి ఆ ఆ శరీరాన్ని యేసుప్రభు ఆ శరీర స్థానంలో ఉన్నటువంటి ఆ ద్రవ్య పదార్థము రొట్టె ముక్క, ద్రాక్షరసాన్ని తీసుకెళ్ళి అక్కడ చిన్న గొయ్యి తీసి పాతి పెట్టాలి. నేను అదే నేర్చుకున్నాను, నా జీవితంలో అదే కొనసాగిస్తున్నాను. ప్రియదైవజనమా, ఒకవేళ విశ్వాసులు కూడా ప్రభురాత్రి భోజన ద్రవ్యాలను భుజించి పానము చేయటానికి అవకాశం లేని లేక వాటిని అలాగే వదిలేసినప్పుడు చేయవలసినటువంటి పని ఏంటి తెలుసా? మూడు నాలుగు రోజులైనా ఆ రొట్టె ముక్కలను మనం తినడానికి వీలవదు. కాబట్టి వాటిని చేయవలసిన పని ఏమిటంటే తీసుకెళ్ళి వాటిని పాతి పెట్టాలి. ఏ మనుషుడు ఎక్కడ తిరగని చోట పాతి పెట్టాలి. కానీ సాధ్యమైనంత వరకు దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి ఆ రొట్టె ముక్కలను, ద్రాక్షరసాన్ని ముఖ్య యాజకులైనటువంటి సంఘ కాపురులే ఏం చేయాలి తెలుసా? తినాలి. సంఘ కాపరులు తినేయాలి. తినేస్తే అది ఆశీర్వాదము. ఒకవేళ తినలేకపోతే చేయవలసిన పనేమిటి అంటే ఖచ్చితంగా ఆ యొక్క రొట్టె ముక్కలను పాతి పెట్టాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. కాబట్టి మిగిలిన రొట్టె ముక్కలను సులకనగా చూడొద్దు. యేసు ప్రభు శరీరాన్ని, యేసు ప్రభు రక్తాన్ని, మిగిలినటువంటి యేసయ్య శరీర రక్త మాంసాలను సులకనగా చూడకూడదు. చాలా జాగ్రత్తగా భద్రంగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని సేవకుడు బా పాటించవలసినటువంటి బాధ్యత. మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. యోహాను సువార్త ఆరాధ్యాయము పన్నెండవ వచనం. వారు తృప్తిగా తినిన తరువాత ఏమీ నష్ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను. కాబట్టి వారు భుజించిన తరువాత వారి యొద్ద మిగిలిన ఐదు యవల రొట్టెలు ముక్కలు పోగు చేసి పన్నెండు గంపలు నింపిరి. ఇది చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఆషామాష కాదు ప్రభు వల్లంటే.
మనము అన్ని ధ్యానం చేస్తూ వచ్చాం. ఏం ధ్యానం చేసి వచ్చాము? యేసుప్రభు శరీరం ఎంత తెలివైనదో, యేసుప్రభు రక్తం ఎంత తెలివైనదో, ఎలాగ పాటించాలో, పాటించకపోతే నష్టమేంటో, పాటిస్తే వచ్చే లాభం ఏమిటో అన్నీ చెప్పుకుంటూ వచ్చాము. జాగ్రత్తగా వినండి, అన్ని విషయాలు నేర్చుకోండి. ఇంకా మీకు లేఖనమనే ఆ సమయం సందర్భం లేకపోతే ప్రభురాత్రి భోజనం అనే రహస్యము ఆ బుక్ రాశారు దైవ సేవకులు, అది తెప్పించుకొని ఇళ్ళల్లో పెట్టుకొని చదువుకోండి. ప్రియాదయ జనమ, విశ్వాసులు చదవాలి, సేవకులు చదవాలి, అందరికి తెలియాలండి. తెలియకుండా మరుగు చేసి దేవుని పరిచర్యను ముందుకు తీసుకెళ్ళలేము, ఆధ్యాత్మిక జీవితంలో ఎదగలేము. అంత బట్టబయలు చేశాడు. మీకు తెలియకుండా నేనేం దాచుకోలేదంటాడు పౌలు భక్తుడు. కాబట్టి ఈ విషయాలు గమనించండి. ప్రార్థన చేసుకుందాం. ఈ కార్యక్రమాన్ని ఇలా జరిగిస్తే మీరు గొప్పగా ఆశీర్వదించబడతారు, పరలోక రాజ్యానికి హక్కుదారులు అవుతారు, దేవుడిచ్చే బహుమానాన్ని పొందుతారు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఇతబడిన వాక్యం ఫలింపచేసి నీ బిడ్డలకు ఆశీర్వ ఆశీర్వాదకరంగా మలిచి మహిమ పొందమని దేవా మీ కొందనాలు కృతజ్ఞతలు చెల్లిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందమని చిన్న మన పాసానికి చేర్చుకోమని దినదీవెన దినరక్షణ అందరికీ దయచేయమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్.